బీసీ బంధు అయినా ఈరోజు మన బీసీ బంధు తరపుగా వచ్చిన బీసీ సంఘ నాయకులకి, మన బీసీ కుల సభ్యులకి ఏ ఒక్కరు కూడా ఎవరికి భయపడిరో, ఎవరికి లొంగిపోయిరో ఒక్క పిల్ల లేకుండా బీసీ బంద్ అంటే అందరూ వెళ్ళి రావాలి. పని ముఖ్యమా, మన వాటా ముఖ్యమా? ఇప్పుడు మనము ఓట్లేస్తున్నాం, వాళ్ళు కుర్చీల మీద కాలు మీద కాలు వేసుకొని పరిపాలిస్తున్నారు. ఎవరయ్యా తాగినది మన హక్కు మనకు రావాలి. మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేసినాం. ఇవాళ మనకు సపోర్ట్ అవసరం లేదు, మన సపోర్ట్ మనకే చాలు. నేను ఏమంటున్నానంటే ఎవరికి కించపరచవలసిన అవసరం లేదు. మన పని ఏందో మనం చేసుకుందాం, మన వాట మనం తీసుకుందాం. ఎవరిని మనం ఇబ్బంది పెట్టద్దు, మనల్ని ఇబ్బంది పెట్ట మనం ఊరుకోవద్దు. కాబట్టి నేను చెప్పవలసింది అంటే, అదే విధంగా మన విలేకరులకు, పత్రికేయులకు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా అన్ని కులగణాలు ఉండొచ్చు, రెడ్లు ఉండొచ్చు, కానీ కొంత కొంత శాతం మాకు సహకరించాలని మా యొక్క మనవి. Thank you.